నాకు హెల్త్ బాగాలేదనేసి మా మమ్మీ నాకేమేమో చేసిందంట. నాకే తెలియదు వడలు చేస్తుందని. స్పైసీ స్మెల్ ఎట్లా వస్తుంది తెలుసు కదా, పొట్టిదాన్ని ఓవరాక్షన్ ముఖాన్ని పెట్టుకుంటే స్టైల్ కొడుతుంది. లివర్స్ తినబుద్దిగా నాకు ఎక్కువ. కొన్ని కామెంట్స్లో ఒక అబ్బాయి వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ల కోసం ఇట్లా చేస్తున్నావా ఏంది, నువ్వు వీడియోలు చేస్తున్నావు, ఏమేమి వీడియోలు చేస్తున్నావు, అంతేగాని నేను ఏదో సింపతి కోసము సబ్స్క్రైబర్ల కోసము వ్యూస్ కోసం అయితే నేను ఏం చేయట్లేదు, ఉన్నదే చెప్తున్నా. నేను లేనిదైతే ఏది క్రియేట్ చేసి చెప్పట్లేదు. నేను అతను ఏమన్నాడు, స్క్రిప్ట్ లాగా చేసి చేస్తున్నావు కదా నువ్వు వ్లాగ్స్ వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ల కోసం అనుకుంటాను. హాయ్ హలో నమస్తే వనకం సలాం వాలేకుమ్, this is your Triveni, welcome to my YouTube channel TLG. TLG అంటే ఆంగకరే triveni life journey. చెప్పా కదా నిన్న నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, నాకు హెల్త్ బాగాలేదని మా మమ్మీ నాకేమేమో చేసిందంట. చూద్దాం రండి ఏం చేసింది. చూడండి వడలు చూడండి ఎంత బాగా చేసిందో. నాకే తెలియదు వడలు చేస్తుందని, అసలు అనుకోలే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంట్లో చట్నీ చూడండి ఎంత బాగుంది. మా అమ్మ ఉన్న కాడికి వేసింది తాలింపు గింజలు. స్పైసీ స్మెల్ ఎట్లా వస్తుంది, బాగుంది కదా. నా కోసం బాగా చేసింది కదా మా మమ్మీ కదా. ఏ చిన్న నాకు కూడా
తీసుకో, తిను.
తను ఒకటి అడిగింది నన్ను, తనకి ఇవ్వలేదని కోపం. మనం వేసుకొని
ఇదేనా అందదు.
మరి అందనప్పుడు ఇవ్వచ్చు కదా, తెలుసు కదా పొట్టిదాన్ని. ఇది బాక్స్ అడుంది చిన్న
లేదు. లేదు.
ఈ అమ్మికి బాగుంది
ఏముంది?
బువ్వ.
బాగుంది అన్నం ఇంట్లో మరి.
ఓవరాక్షన్కి ఏం తక్కువ లేదు కదా.
నీ అంటే కాదుగా.
ఓవరాక్షన్ ముఖాన్ని పెట్టుకుంటే స్టైల్ కొడుతుంది. వాటర్ తీసుకురా, తినేస్తున్నా. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ప్లేట్లో వేసుకున్నా. ఇవి తినేసి ట్యాబ్లెట్స్ వేసుకొని మనం వ్లాగ్ చేసుకుందాం. చట్నీతోనా? ఏంటది టమాటా కూర ఏడిది? నైట్ ఏం జరిగింది తెలుసా, చికెన్ తీసుకొచ్చారు. అయితే నేను మంచిగా ఇస్తా అని మమ్మీ చికెన్ కర్రీ వండమన్నది. అయితే నేను చికెన్ అనుకొని టమాటాలు మిక్స్ పట్టిన. టమాటాలు మిక్స్ పట్టిన తర్వాత చెప్పింది పెద్దక్క మా చెల్లె, చికెన్ కాదు తెచ్చింది లివర్స్ తెచ్చినామని అన్నది. మా చెప్పలే ముందు టమాటాలు మిక్స్ పట్టుకున్నాం. లివర్స్లో టమాటాలు ఎక్కువ వేయ నేను చికెన్లో అయితే టమాటాలు ఎక్కువ వేసి గ్రేవీ టైప్లో వేద్దామా అనుకున్నాను నేను. అయితే చెప్పలేదు కుక్క పక్క పోయేసరికి చికెన్ కర్రీ చేసేసి పక్కకు పోయినా నేను. అయితే నన్ను నిలబడి అదే లివర్స్ కర్రీ వండేసి పక్కకు పోయినా.
తింటున్నా.
టమాటాలు మిక్స్ అన్నీ ఉన్నాయి కదా, టమాటా చారు చేస్తా అని చెప్పేసి దాన్ని ఏమేమో చేసిందండి, టేస్ట్ లేదు, అబద్ధం చెప్పక నేను తిన్నా. అది మళ్ళీ టేస్ట్ నచ్చక గోంగూర పచ్చడి వేసుకొని తిన్నా. లివర్స్ తినబుద్ధి కాదు నాకు ఎక్కువ, తినా పిల్లల కోసం చూసిన జోక్. మళ్ళీ బిర్యానీ వండుదామని పోయినాను. అయితే నాకు చూసి షాక్ అయిపోయినా, చేతి వస్తుంది అందుకే కాలు పెట్టుకున్నా. కర్రీ చూసి షాక్ అయిపోయి మా మమ్మీకి మమ్మీ ఇది ఏం కూరని, మమ్మీ ఇది ఏం కూర, నేను మా మమ్మీ ఫుల్ నవ్వుకున్నాం తెలుసా. అన్నంగా వండింది కర్రీ, వీళ్ళకి వంట చేయరాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తిని కూర్చోమంటే పక్క తింటలే. ఏం కర్రీతో తింటున్నా? లివర్సా కర్రీనా? బాగుందా? అట్లుంటా మనతోని బాగుందంట. నిలవు నిలవు అసలు ఎచ్చ ఏం తక్కువ లేదు, ఫస్ట్ వస్తుంది. ఏమన్నా అన్నం అంటే ఏదైనా ఒక మాట మాట్లాడినాం అనుకో, బాగుందని అన్నా బాగాలేదని అన్నా అని అని తగ్గుతుంది, దాన్ని ఎచ్చలు అంటారు. ఇజ్జత్ తీసేస్తుందంట. ఈరోజు అసలు ఏం బ్లాగ్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వాడలు బాగా బాగానే కానీ నాకు తినబుద్ధి కావట్లే. ఒక్కటి కూడా ఫినిష్ చేయాలి. ఇంకా తినేసి ట్యాబ్లెట్లు వేసుకుంటే ఒక పని అయిపోతుంది. మా కుక్క కరిచిందని చెప్పిన కదా, ఇప్పుడు ఈరోజు అదే వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఈరోజు మా చెల్లె మా మామ ఇద్దరు పోతున్నారు. అసలు నేను పోవాల్సింది, ఇద్దరు పోతురు. ఇంటి దగ్గర మా అత్తమ్మ పనికి వెళ్ళిపోయాను, ఇద్దరు పోతురని ఇంటి దగ్గర ఒక్కదాన్నే మా మమ్మీకి కాల్ చేసి మేము ఇంజక్షన్ చేయించుకోవడానికి పోతున్నా, చిట్టు ఒక్కతే ఉంటుంది, నువ్వు రా తొందరగా మేము పోతాం అని ఫోన్ చేసి చెప్తుంది. నవీన భయమా చెప్పండి ఇంట్లో?
ఎట్లా వెళ్ళిపోతాను భయం అమ్మ.
ఇది పెద్ద జోకు. నేను నైట్ 12 వరకు ఇంట్లో ఒక్కనే ఉన్నా తెలుసా, డోర్ పెట్టుకొని. మా అత్తమ్మ మా అమ్మ ఇద్దరు పనికి రోడ్లకే, ఒక్కదాన్నే ఉన్నా. మా అమ్మ వాళ్ళు 12 o'clock వచ్చారు, నైట్ 12కి 12:30కి వచ్చారు. అప్పటి వరకు ఒక్కదాన్నే ఉన్నా, 1 year back. నా కోసం ఆ టైం వరకు తినలే చేయలేను, అట్లనే ఉన్నా. వంట చేసుకొని కూర్చున్నా, బెడ్షీట్స్ వేసుకొని ఇటు వాడుకొని ఇటు వాడుకొని అటు వాడుకొని టీవీ చూస్తున్నా. అప్పుడు ఈ ఇల్లు లేదు, వేరే ఇల్లు ఉండే. కిచెన్లో కొరుకుతుంది మాత్రం, కిచెన్లో కొరుకుతున్నా. పొట్టి ఎవరు నీకు?
చిట్టి పండేది
పందేమో. పొట్టి ఎవరు నీకు ఈడ?
నువ్వే. మమ్మీ ఒక ముద్ద పెడుతుంది అన్నం.
అందరు పొట్టి పొట్టి అని పిలుస్తారు మా ఇంట్లో నన్ను. టీవీ హెచ్ఎల్ ఫ్యాన్ ఎక్కడి వస్తుంది, బంద్ చేయి టీవీ బంద్ చేసి సౌండ్ వినిపిస్తుంది.
అన్నం మేము ఆకలి అవుతుంది, చాయ్ తాగాలి.
మా ఇగో తినే చాలు కదా, చాలు.
తిను
అబ్బా వద్దు మా, ఒకటి తిన్నా చాలు. తిన్నాడు.
అమ్మ పని అన్నం పెట్టుకురా.
హ్యాండ్ వాష్ చేసుకో. ఒకటి తినేసరికి కడుపు నిండిపోయింది.
ఏంది జరుగుతుంది నీకు?
నా నీళ్ళొంచి ప్లీజ్ ఉంచుకున్నా నేనే.
చూసిందనుకో నన్ను ఉతుకుతుంది. దో
మరి రెండు కనిపించేది.
రెండే కదా వేసింది అయ్యి, రెండిటికే ఇన్ని కానమా అంటుంది చూడు మా అమ్మ. ఇక తింటుంది. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ అండి, నమస్కారం, వనకం.
నీ అన్న అంటారు మా అమ్మ.
తింటున్నా బజ్జి, బజ్జి కాదు వడ.
ఇదిగో మా మమ్మీ ఫోన్, ఐఫోన్.
చాలు నాకు మస్తు.
నాదే ఐఫోన్ 14 అంటే మా అమ్మ ఐఫోన్ 15. అట్లుంటుంది మరి మనతో. 2 3 2 3 వచ్చి లైట్లు బంద్ చేస్తాం మా చెల్లె. ఇదిగోండి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను మా మమ్మీ ఇద్దరు ముక్కలమే. స్నానం చేస్తే మళ్ళీ తిడతారేమో అని గమ్మునున్నా, కానీ చేస్తా. నేను ఈవినింగే స్నానం చేసిన అని తిట్టిర్రు, తలకి పోతుంది.
పోయిందా?
అదిగో ఆడ ఆ రోడ్ మంచలేదు ఆడ, అందుకే మా అమ్మను పంపించిండు మా అమ్మను. ఇటు నుంచి పోతావా? ఇటే పోతాను. బాయ్. ఇప్పుడు మనం ఒక్కళ్ళమే, ఇప్పుడు ఇంట్లో మనదే రాజ్యం అట్లుంటుంది మనతో. ఇప్పుడు లైట్స్ అన్నీ బంద్ చేసి వండుకొని నిద్ర పోతాం. నిద్ర పోయిన తర్వాత లేచి వ్లాగ్ చేస్తా. ట్యాబ్లెట్లు వేసుకోవాలి, మర్చిపోయాను. ట్యాబ్లెట్స్ వేసుకుందాం ఫస్ట్. మళ్ళీ వచ్చిరనుకో వేసుకుంటారు నన్ను. ట్యాబ్లెట్లు వేసుకోవా చెయ్యవా అంటారు. ఇంకా ఒకటి ఉందమ్మా సెట్టు పరగడుపున ట్యాబ్లెట్. కాకరకాయ ఫ్రై అమ్మ వేసింది అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. నిన్న నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను కదా, నా హెల్త్ బాగాలేదు అనేసి. కొన్ని కామెంట్స్లో ఒక అబ్బాయి, ఒక్కళ్ళు ఇద్దరు, ఒక్కళ్ళే అనుకుంటా, వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ల కోసం ఇట్లా చేస్తున్నావా ఏంది, నువ్వు వీడియోలు చేస్తున్నావు, ఏమేమి వీడియోలు చేస్తున్నావు అనుకుంటా అనేసి అన్నాడు. నేను ఏదైనా కానీ రియాలిటీగా చూపించాలి అనుకున్నా, నేను అంతే చూపిస్తున్నా. ఎందుకు అని అంటే నేను నా లైఫ్లో నా డైలీ వ్లాగ్స్, నేను డైలీ వ్లాగ్స్ చేస్తా అని చెప్పిన. అంటే ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా మీతోటి అని కూడా చెప్పాను నేను ఫస్ట్ వ్లాగ్లో. అంతేగాని నేను ఏదో సింపతి కోసము సబ్స్క్రైబర్ల కోసము వ్యూస్ కోసం అయితే నేను ఏం చేయట్లేదు, ఉన్నదే చెప్తున్నా. నేను లేనిదైతే ఏది క్రియేట్ చేసి చెప్పట్లేదు. నేను అతను ఏమన్నాడు, స్క్రిప్ట్ లాగా చేసి చేస్తున్నావు కదా నువ్వు బ్లాగ్స్ వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ల కోసం అనుకుంటున్నాను. లేదండి, నేను అదే అట్లా ఏం చెయ్యను, నేను ఏది ఉన్నా కానీ రియాలిటీగానే చూపిస్తా. ఏదైనా సరే నాకు హెల్త్ బాగాలేకున్నా కానీ ఏమైనా కానీ నేను రియాలిటీగానే చూపిస్తాను. అందుకే ఇప్పుడు నేను ఇందాక అవి చూపించా, ట్యాబ్లెట్స్ వేసుకునేది కూడా చూపించా. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంది చెప్పండి. వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ల కోసం అయితే అట్లాంటివి చెయ్యనే చెయ్యను, నాకు అవసరం లేదు కూడా. మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. అంతేగాని అలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదు. ఇంట్లో ఏం తోయక మా అత్తమ్మ దగ్గరికి పోతున్నా. బాగా ఏందో ఏమో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందుకే చిన్న అమ్మ దగ్గరికి పోదాం పా అంటే మా చెల్లె తీసుకెళ్తుంది. చూడండి, పోతున్నాం. ఏమి బండి నడిపితే నాకు భయం వేస్తుంది, గుంతలకి తీసుకొస్తుంది కావాలని.
అది ఎంత పెద్ద గొంతులో చిట్టి.
ఇచ్చే నుంచి మెల్లగా పోనీ, బ్రేక్. రోడ్స్ అసలు బాగాలేవు, వర్షాలు పడడానికి అవి వెహికల్స్ అటు వెహికల్స్ పెద్ద పెద్ద వెహికల్స్ పోతున్నాయి, అసలు రోడ్డు మంచిగా లేదు. అందుకే మా చెల్లి నడిపితే భయం నాకు.
ఎంత మెల్ల తీసుకుపోతా తెలుసా నీకు?
ఈరోజు వెంచర్ చూసొద్దాం. చిన్న కావాలని చేస్తుంది, కావాలని అంటే కావాలని చేస్తుంది. ఉండి వచ్చేసా. అది నేను అప్పుడు లేట్, అదే లేట్ అవుతుందని ఈ రోడ్కి నుంచి పోతే అని చెప్పిన కదా, మేము ఇప్పుడు అదే రోడ్ నుంచి పోతున్నాం. ఎందుకంటే ఆ రోడ్లోంచి బండి పోదు కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలి బండి మీద వెళ్తే. ఇక్కడ మొత్తం మంచిగా డెవలప్ చేస్తున్నారు, ఏమేమో కడుతున్నారు ఇటు, ఏమో నాకు తెలియదు, ఏమేమో కడుతున్నారు ఇక్కడ. మా అమ్మ తిడుతుంది చూడు, బాగాలేకపోతే ఎందుకు వచ్చినామని. ఏదో కడుతున్నారు ఇక్కడ, కోళ్ళ ఫారం ఏమో, కోళ్ళ ఫారమా లేకపోతే ఆర్గానిక్ వెజిటబుల్స్ కోసం తెలీదు. అమ్మ వచ్చేసినాం. మా అమ్మ రియాక్షన్ చూద్దాం ఏమంటారు. అసలు ఉందా? ఉంది, అన్నో ఉన్నారు వీళ్ళు మూలకి. ఉన్నట్టుకంటే ఈరోజు మంచి పచ్చగా కనిపిస్తుంది కదా. ఏమంటుందో ఏమో, అడుగులేస్తుంది కావచ్చు, పడుతుందో ఏమంటుందో చూద్దాం. అయితే ఫస్ట్ చూసింది, భయపిద్దాం అనుకున్నాను, ఇక్కడ చూసింది. ఏం చేస్తున్నావా? తిన్నావా?
హాయ్,
తిన్నావా?
పొలంలో గడ్డి పీకుతున్నా.
తిన్నావా అన్న?
తిన్నా.
తినలే కదా, టైం అయిందా? తినలే. తిన్నాను చెప్తావు మరి గబ్బుదానా. తిన్న ఒక వడ. సో ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇక నాతో ఓపిక, నాకు ఇంతకంటే ఓపిక లేదు, మాట్లాడేంత అసలు ఓపిక రావట్లేదు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. అందుకే మా అమ్మ వాళ్ళు తినమన్నా కూడా తినలేదు, వెళ్ళిపోతున్నా ఇంటికి. ఇంతటితో వీడియో క్లోజ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నాకు ఫీవర్ తగ్గాక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thank you for watching my video. See the next video. Like, share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.